ఓయ్ ఓయ్.
కుంకుమ అంటుకోలే. కుంకుమ అంటుకోలే. కుంకుమ అంటుకోలేదా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు karthika pournami సందర్భంగా మా ఇంటి దగ్గర తులసమ్మకు, ఉసిరి చెట్టుకు దీపాలంకరణ. హర హర మహాదేవ శంభో శంకర.
ఎన్ని కూతులా దాని చేతులు ఇంకా నేను పిలిచింటేది చిన్నోళ్ళు అది ఇది పాఠాలు చెప్తా అంటే చెప్పి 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 కూర్చుని చాలా అయిపోయింది నాకు. ఇట్లా అంటే అదేమో అర్థం కాలేదే. నువ్వు ఏం సోతి ఎలా అంటే? ఆహా.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఫ్రెండ్స్, తులసి చెట్టు, ఉసిరి చెట్టు, ఇక్కడ వచ్చి బిల్వపత్రము, బ్రహ్మకమలం, సర్వశుద్ధి.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, ఇప్పుడు కాలభైరవాష్టకం నేను చెప్తాను. కాలభైరవాష్టకం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. దేవరాజ సేవమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞస్తోత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురానాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాప్తి తారకం పరం నీలకంఠం ఇప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాల మంబుజాక్షమక్షశూల అక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయం ఆదిదేవం అక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం వినికన్వన్ మనోజ్ఞ హేమ కింకిణీ లసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యం అద్వితీయం ఇష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలద్రష్టమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీ మచ్చంకరాచార్య విరచిత శ్రీ కాలభైరవాష్టకం సంపూర్ణం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం నమః శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
శంకర.
ఓం నమః శివాయ.
హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ
శివ శివ హర హర నాగేంద్ర హార శివ శివ హర హర నాగేంద్ర హార నాగవర్ణధర. ఓం నమః శివాయ.
శివ శివ హర హర నాగేంద్ర హార శివ శివ హర హర నాగేంద్ర హార నాగభరణధర.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఓం నమ శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమామృతాత్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
జెండా కింద ఒత్తులు ఉండే రెండు ఎత్తుకురా.
ఆ?
ఒత్తులు ఒత్తులు.
నేను తీస్తా. ఈడ.
ఉమ్.
కృష్ణ, నువ్వు తినేస్తావు. తినేస్తావు.
మమ్మీ సరే.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
Jai Shriram.